కేసులు ఉన్నాయి, మనం చూస్తున్నాం. అసలు చిన్నపిల్లల మీద అత్యాచారం కేసు లేకుండా మనం పేపర్ చదవలేని రోజుల్లో ఉన్నాం. ఏ రోజు మనం పేపర్ తీసినా ఒక లైంగిక వేధింపుల కేసు అయినా చూస్తున్నాం. అట్లాంటిది లేకుండా పేపర్ చూడగలమా అనేది కూడా డౌటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి. సో అట్లాంటప్పుడు చాలామంది కేసెస్ కూడా రిపోర్ట్ చేయట్లేదు. ఎందుకు అంటే అమ్మాయి గురించి బయట తెలిస్తే, నలుగురికి తెలిస్తే ఇంటి పరువు పోతుంది, అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది, కేసు వేస్తే కోర్టుల చుట్టూ తిరగాలి, కోర్టులో 10 మంది చూస్తారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కానీ POCSO చట్టం ప్రకారం అట్లా అమ్మాయి పేరు కానీ, వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ, ఆ అమ్మాయి చదువుకుంటున్న స్కూల్ వివరాలు కానీ ఏవి పేపర్లో రావడానికి లేదు. బాధితురాలని మాత్రమే రావాలి. ఈవెన్ తల్లిదండ్రుల పేర్లు కూడా రాయకూడదు. ఆ పాప చదివే స్కూల్ పేరు కానీ, కాలేజ్ పేరు కానీ ఇట్లాంటివి ఏమీ రాయకూడదు. అట్లాగే కోర్టుకు వచ్చిన తర్వాత అమ్మాయికి నేరస్తుడు కనిపించకుండా చూడాల్సిన బాధ్యత కూడా కోర్టుదే. అంటే కోర్టుకు వచ్చిన తర్వాత నేరస్తుడు కనిపిస్తే మళ్ళీ భయపడే అవకాశం ఉంటుంది కదా, ఆ పాప చెప్పాలనుకున్నా చెప్పలేకపోవచ్చు. అట్లాంటి అవకాశం లేకుండా కోర్టుల్లో కూడా అట్లాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అమ్మాయి ఎక్కడో లోపల ఉంటుంది, ఆ నేరస్తుడు ఎవరైతే ఉన్నాడో అతన్ని వేరే రూమ్లో పెట్టి టీవీ ద్వారానే నేరస్తుడిని చూపించడం ఉంటుంది. అట్లాగే ఇంటరిమ్ కాంపెన్సేషన్ ఉంటుంది. అమ్మాయికి ఏదైనా వైద్య సహాయము అట్లాంటిది అవసరమైతే ఉంటుంది. లేదు ఆ అమ్మాయి చదువు మధ్యలో ఆగిపోయింది, స్కూల్స్లో చేర్చుకోవట్లేదు అనుకోండి, స్కూల్ వాళ్ళతో మాట్లాడే అమ్మాయి మళ్ళీ స్కూల్ అడ్మిషన్ రీఅడ్మిషన్ ఇప్పించడం జరుగుతుంది. కేసు అంతా అయిపోయిన తర్వాత అతనికి శిక్ష పడితే శిక్షతో పాటు ఈ అమ్మాయి అనుభవించిన బాధకి వాటికి తగ్గట్టుగా 4 లక్షల నుంచి 10 లక్షల వరకు కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా చాలా మందికి తెలియదు. చాలా మంది భయపడేది ఏంటంటే కేసు ఫైల్ చేస్తే అమ్మాయి గురించి అందరికీ తెలిసిపోతుంది అని. కానీ అమ్మాయి గురించి ఎట్లాంటి వివరాలు బయటికి రావు అన్నది మనం అందరికీ తెలియజేయాలి. ఇప్పుడు మనకి ఇన్ని కేసులు జరుగుతున్నా రిజిస్ట్రేషను హార్డ్లీ ఒక 20% 30% ఉంటుంది. అంటే ఒక 100 కేసులు జరిగితే అందులో ఒక 20 కేసులు మాత్రమే రిపోర్ట్ అవుతుంది. మిగతా అందరూ ఇట్లాగే తెలిసి తెలియక వాళ్ళు బాధ అనుభవిస్తూ అట్లాగే ఉంటున్నారు కేసులు పెట్టుకుని. సో ఇట్లాంటివన్నీ తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి, మేము ప్రతి చోటికి వెళ్ళలేము కాబట్టి మా తరపున మేము పిఎల్వీస్ అందరికీ పిఎల్వీస్ నియమించి మీ ద్వారా ఈ న్యాయ సేవాధికార సంస్థ చేసే సేవల గురించి కానివ్వండి, కోర్టులో జరిగే విషయాలు కానివ్వండి, అంటే ఎవరికి ఎట్లాంటి కోర్టు నుంచి ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇట్లాంటివన్నీ తెలియజెప్పే బాధ్యత మీ అందరికీ అప్పచెప్పడం మా ఉద్దేశం కాబట్టి పిఎల్వీస్గా మీ అందరినీ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ ప్రతిసారి మామూలుగా మేము అప్లికేషన్స్ ఇన్వైట్ చేసి చేస్తాము. ఈసారి మేమేం ఆలోచించామంటే గ్రౌండ్ లెవెల్లో ఎక్కువగా పనిచేసేది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి మీరు ఇంత కమిటెడ్గా మీరు అంటే ఇంత బాధ్యతగా మీరు మీ డ్యూటీస్ చేస్తున్నారు కాబట్టి మీ బాధ్యతలతో పాటు అదనంగా మా బాధ్యతలు కూడా కొన్ని మీకు అప్పచెప్పాలని అదొకటి ఆలోచించాము. మీరైతే అంటే మీరు చెప్తే వింటారు కూడా, మేము చెప్పేదానికి మీరు చెప్పేదానికి చాలా తేడా ఉంటుంది. మీరు చెప్తే కూడా అంటే మీరు వాళ్ళల్లో ఒక మనిషిలాగా వాళ్ళు ఫీల్ అవుతారు. ఊర్లలో కానీ ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం కూడా అట్లాగే ఉంటుంది. కాబట్టి మీరు చెప్తే ఇంకా మంచిగా 10 మందిలోకి వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. అట్లాగే ఈసారి ఇంకా మేము సంతోషించదగ్గ విషయం ఏంటంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా అంటే వాలంటరీగా ముందుకు రావడం అనేది నిజంగా చాలా సంతోషం sir. I'm very much thankful to you all. అంటే రిటైర్ అయిపోయిన తర్వాత మాకెందుకు ఈ గోల, మేమెందుకు హాయిగా ఇంట్లో రెస్ట్ తీసుకోకుండా అని అనుకోకుండా మీరు కూడా సమాజం కోసం మీ వైపు నుంచి మీరు ఇంకా ఇంత యాక్టివ్గా చేయడానికి ముందుకు వచ్చినందుకు నిజంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సేవలు వల్ల చాలా మందికి, అంటే ఎంత ఎక్కువ మందికి వీలైతే అంత ఎక్కువ మందికి ఈ న్యాయ సేవాధికార సంస్థ సేవలు అందాలని కోరుకుంటూ.